ధైర్యానికి సాహసానికి ప్రతీక ఛత్రపతి శివాజీ అని, వాటితోనే ఎంతో మందిని ఓడించిన ఛత్రపతిగా స్వరాజ్యం స్థాపించగలిగాడని మాజీ T T D board member Moramsetti Ramulu, Hindu Vahini రాష్ట్ర సంపర్క సహ సంయోజక్ భూమ్రెడ్డి అన్నారు. ఈ నెల పంతొమ్మిదిన సిద్దిపేటలోని వెంకటేశ్వర దేవాలయం వద్ద హిందూ వాహిని ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. సిద్దిపేట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీ హనుమాన్ దేవాలయం వద్ద హిందూ వాహిని నాయకులు శివాజీ విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమ గోడపత్రిక ఆవిష్కరించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ నెల పంతొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటలకు రేణుకామాత దేవాలయం నుండి వెంకటేశ్వర దేవాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించిన తలపెట్టామని తెలిపారు. ర్యాలీ అనంతరం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానందగిరి స్వామీజీ గారిచే శివాజీ విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందని తెలిపారు. విగ్రహావిష్కరణ తర్వాత సామాజిక సమరసత ప్రముఖ అప్పల ప్రసాద్ ప్రసంగం, భోజనాలు ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో హిందూ యువత పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
శివాజీ మహారాజు యొక్క జయంతి పురస్కరించుకొని సిద్దిపేట లోపల మన వెంకటేశ్వర స్వామి చౌరస్తా దగ్గర ఉన్నటువంటి అక్కడ కుండ నిర్మాణం జరిగింది. ముప్పై సంవత్సరాల తర్వాత శివాజీ యొక్క ఫిబ్రవరి నైన్టీన్త్ నాడు వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని దాన్ని పునఃప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. కాబట్టి సిద్దిపేటలో ఉన్నటువంటి వారు మరియు చుట్టుపక్కల గ్రామాల వారు అందరూ అధిక సంఖ్యలో వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటలకు బైక్ ర్యాలీ కలదు. దానితో పాటుగా సమావేశం కలదు. ఆ సమావేశానికి బర్దీపూర్ స్వామీజీ మరియు అప్పాల ప్రసాద్జీ గారు రావడం జరుగుతుంది. వారి యొక్క ప్రవచనాలు విని వారి యొక్క ఆశీర్వాదం అందరం తీసుకోవాలని ఆ యొక్క శివాజీ యొక్క మహారాజు యొక్క తల్లి నుంచి నేర్చుకున్నటువంటి సధర్మము, స్వపరిపాలన, ఈ యొక్క హిందూ జాతి యొక్క గొప్పతనాన్ని కూడా మళ్ళా విషయాలు ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో ప్రతి వారికి ప్రతి కార్యకర్తకు చేరుకోవాలి. ఇది మన యొక్క బాధ్యతగా, మన సమిష్టి బాధ్యతగా, సామాజిక బాధ్యతగా మనం అందరం కూడా ముందు తీసుకుపోయి ఈ కార్యక్రమాన్ని మనము సక్సెస్ఫుల్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది అన్నమాట, కోరడం జరుగుతుంది.
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే ఇలా షష్ఠి సందర్భంగా మూడు వందల తొంభై నాలుగో జయంతి అంటే ఇంకా ఆరు సంవత్సరాలు అయితే నాలుగు రోజులు నాలుగు వందల సంవత్సరాలు అయితే కాబట్టి అంటే ఆరు రోజులు షష్ఠి అంటే ఒక ఆరు ఏళ్ళకు తక్కువ ఉంది కాబట్టి ఈరోజు చాలా సుదినం అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఆ రోజు జరిగే ప్రతిష్ట కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ధైర్యానికి సాహసానికి ప్రతీక వీర శివాజీ గారు కాబట్టి, తర్వాత సాక్షాత్ అమ్మవారు ప్రత్యక్షమైన అతని ఖడ్గాన్ని ప్రసాదించింది కాబట్టి రాబోయే కాలంలో రామరాజ్యం, ఎందుకంటే అయోధ్యలో రామరాజ్య ప్రతిష్ఠ జరిగింది కాబట్టి సిద్దిపేటలో ఏది చేసినా సిద్ధిస్తుంది. అదే సందర్భంగా ఇక్కడ పెడుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం జరగాలని.